Welcome to Nation's vision. YSRCP party అధినేత జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని పరామర్శించారు. గన్నవరంలోని టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడిపై కేసు పెట్టిన సత్యవర్ధన్ అనే వ్యక్తిని బెదిరించి కిడ్నాప్ చేసి కేసుని వెనక్కి తీసుకునేలా చేశారన్న అభియోగంపై ఆయనను పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో రిమాండ్ ఖైదీగా విజయవాడ జైల్లో వంశీ ఉన్నారు. వంశీని పరామర్శించిన అనంతరం జగన్ మాట్లాడుతూ అసలు టీడీపీ కార్యాలయం కేసుకి వంశీకి సంబంధం లేదని చెప్పారు. ఈ విషయంలో వైసీపీ నాయకుల ప్రమేయం అసలు లేనే లేదని జగన్ చెప్పారు. అయితే జగన్ చేసిన ఈ వ్యాఖ్యలపై టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంత్రి అయిన నారా లోకేష్ ఘాటుగా స్పందించారు. ఫేక్ రియల్ అంటూ ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఈ వీడియోలో జగన్ చేసిన వ్యాఖ్యలు, దాని పక్కనే టీడీపీ కార్యాలయంపై జరిగిన దాడికి సంబంధించిన వీడియోని పేర్కొన్నారు. అంతేకాకుండా పచ్చి అబద్ధాలను కాన్ఫిడెంట్గా చెప్పడంలో మీరు పీహెచ్డీ చేసినట్టు ఉన్నారని కూడా అన్నారు. కక్ష సాధింపు, కుట్రలు, కుతంత్రాలు మీ బ్రాండ్ జగన్ రెడ్డి గారు అని లోకేష్ అన్నారు. Thanks for watching. Please like, share and subscribe my channel for more videos.